అతను బావ అవుతాడు బాబు కూతురు చనిపోయింది ఆడ నెల కిందట నలభై రోజులు అమ్మాయికి బాగలేదు నిజాం హాస్పిటల్లో చూపించాము తలనొప్పి అని పోయాము నీరుందని చెప్పారు ఒక వారం ఆగాక డౌట్ వచ్చి మళ్ళీ పెద్ద హాస్పిటల్ పోయాం అంటే మాకు డబ్బులు ఉన్న సోమతి కాదు పేదవాళ్ళము అందుకని పెద్ద హాస్పిటల్ పోయినాము అక్కడ వాళ్ళు ఎంఆర్ఐ స్కానింగ్ చేయించి ఇదే తల్ల గడ్డు ఉంది మీరు రాత్రి రాత్రికి హైదరాబాద్ పోండి అన్నారు సో అందుకని దాకా ఆగితే మళ్ళీ చెన్నైకి పోండి ఇంకా ట్రీట్మెంట్ బాగుంటుంది మా దగ్గర ఎక్విప్మెంట్ లేదు చెన్నైకి పోండి అని చెప్పారు వాళ్ళు సో అందుకని మేము ఒక గుడికి కానీ ఒక చర్చికి కానీ పోయి ఒకరోజు పార్థం చేసి ఆవును పోదాము ఒక ఓపు దేవుడి మీద పెట్టుకొని పోదాము నలుగురికి నలుగురు వేసుకొని పోదాము మా దగ్గర డబ్బులు లేవు కదా ఆడ గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి ఆ లెక్కల మాట్లాడుకుంటూ పోతూ ఉన్నాము ఆ రోజు నాటికి ఒక రెండు రోజులు ఆగి ఇక్కడ దగ్గర చిచ్చి ఉంది ఆ పెట్రోల్ బంక్ పక్కన ఆడికి తల్లిదండ్రులు వాళ్ళ అమ్మ నాన్న ఇతరుతో ఇద్దరు పోయి వచ్చారు పోయిన తర్వాత ఆయన అంతా చూసి మీ పాపకి అదే గా గాలి అన్నట్టుగా చెడు ఉంది ఒక వారం చూడండి ఆదివారం నుంచి ఆదివారం మాకు చెప్పినంత వరకు ఆదివారం నుంచి ఆదివారం కరెక్ట్గా ఆదివారం వేరే వచ్చే ఆదివారం దాకా ఉండండి ఆ తర్వాత వెళ్ళి మీరు స్కానింగ్ తీపిచ్చుకోండి అప్పటికీ ఉంది అంటే వదురు అని అప్పుడు ఫస్ట్ మాట దాన్ని బట్టి నమ్మేము ఒక వారం అంటే ఏడకు పోయేదేం కాదు ఒక వారం చూసుకొని పోయాము ఆ వారం తర్వాత ఈ లోపల మళ్ళీ వారం వచ్చేసరికి అమ్మాయికి నయం అవుతుంది అంటే ఈ వారం రోజులు కొంచెం హుషారు ఉంటుంది ఆడ సో దాన్ని బట్టి మాకు కొంచెం నమ్మకము ఆ వారం కాస్త నలభై రోజులు పోయింది పోతూ పోతూ అట్లాగా అన్నదానం చేయమని అన్నదానం కూడా చేశాము లాస్ట్కి ఒకరోజు అదే అమ్మా నాయన వాళ్ళిద్దరిని పెట్టుకుని అంతలోకి పిల్ల అమ్మ నాయని చనిపోయిండు తల్లిదండ్రులు ఆడబోయోయారు నాయనమ్మ ఆడు ఉన్నింది రాత్రి రాత్రికి ఇట్లా ఎవరో చిన్న పాస్టర్ అంట సన్నగన్న అతను వచ్చి అమ్మాయిని ఏదో గాలి ఉందని చెప్పి కొట్టాడట రాత్రి ఆ ఆ ఊపిలైనా ప్రాణం పోయింది తెల్లసరికి మాకు రెండున్నర రాత్రి తెలియడం జరిగింది తెల్లారి ఐదు వారంలో అందరం పోయినాము పోయేసరికి మా పాస్టర్ లేడు ఫోన్ చేసాము రెస్పాండ్ లేదు తీరా వైఫ్ బయట ఉండేది మేము అడగల ఆమె లోపలే ఉండిపోయింది ఒక రెండు గంటల సేపు మాట్లాడుకుంటూ పోతూ ఉన్నాము ఈ లోపల వాళ్ళ వాళ్ళ ఊరు తరపున వాళ్ళు వచ్చి సమర్థించి పంపించేశారు మా మాట ఎవరు అక్కడ ఆలకేయలేదు పాటించుకోలేదు అవును ఇంకా మాకు ఏదైనా సహాయం కోరుతున్నాం ఏంటంటే మాల్లాంటి వాళ్ళు ఇంకొకరు మోసపోకూడదు ఆ ఊపులో పడి ఉన్న అమ్మాయిని ఒక గుడి చర్చికి వెళ్ళి ఏదో దెయ్యం రూపంలో దెయ్యం ఉందని చెప్పి అక్కడ ఉంచుకొని ప్రాణాలు తీసే అంత దాకా తీసుకుపోతూ ఉన్నారు రేపు అనేది ఇంకో ఆడపిల్ల కానీ మగపిల్లడు కానీ ఆ ఊపులో పడకుండా దాన్ని గురవ అరికట్టాలని మా అభిప్రాయం అదే సార్ ఇప్పుడు ఆ పాపకి నెల్లూరులో రెండు నెలల క్రితం బాగలేక వామిటింగ్ తల్లనిప్పి అంటుంటే హాస్పిటల్కి తీసుకెళ్ళారు తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు స్కానింగ్ ఎంఆర్ఐ స్కానింగ్ తీసి ఈ పాపని చెన్నైకి కానీ హైదరాబాద్కి కానీ తీసుకెళ్ళండి ఇక్కడ మేము చేయలేము అని చెప్పినారు తర్వాత వాళ్ళు హైదరాబాద్కి పోయేదానికి హైదరాబాద్ కానీ చెన్నైకి పోనీ పోవాలని రెడీ అయ్యారు అయ్యేసి ఒకసారి చర్చికి పోయి ప్రార్థన చేసుకుని వద్దామని చెప్పి ఇక్కడ ఆదిరిపల్లి దగ్గరికి వచ్చారు వచ్చిన తర్వాత వాళ్ళు ఈయన పాస్టర్ ఉండు కదా అతను ఒక వారం చూడండి మేము ప్రార్థన ద్వారా క్లియర్ చేస్తాము అని చెప్పి చెప్పిండంత వారం అయిపోయింది రెండు వారాలు ఇప్పుడు నలభై రోజులు నలభై రోజుల తర్వాత రాత్రి ఏమంటే వాళ్ళకి బాబు స్టేషన్ కూడా ఇప్పించారంట బాప్ స్టేషన్ ఇప్పించి అంతా అయిపోయింది మీకేం ఇబ్బంది లేదు ప్రభు ప్రశ్న చేసి గడ్డ తీసేసిండు అది ఇదని చెప్పి వాళ్ళకి బాబు స్టేషన్ ఇప్పించి ఆమె మొన్నేమో ఊరికి పంపించింది అంట ఊరికి పంపించి మోహన్ పలికి వచ్చింది ఆదివారం వెళ్ళిన తర్వాత నిన్న నైటు అంత అట్టే కొన్నింది నైటు నైట్ ఒంటి గంట అప్పుడు ఏమో చనిపోయింది ఇప్పుడు ఫస్ట్ ఏమంటున్నారు హాస్టమంటారు మేము బాగా చేసినాం ప్రార్థన బాగా చేసినాం మా తప్పేం లేదు అదే అని అని చెప్తాను ఆ పాపకి సైతం ఏదో ఉంది అని అని చెప్పింది మళ్ళీ నిన్న ఊరికి వెళ్ళిండు కదా వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడ ఆ ఊరిలో నుంచి సైతం తగులుకొని వచ్చింది ఆ సైతం తీసుకెళ్ళింది అని అని చెప్తాను